పిల్లల పెంపకం అనేది ఒక ప్రధా ప్రమాదకరమైన కళ అన్నమాట. పిల్లల పెంపకం అనేది ఒక కళే, కానీ ఇంకో రకంగా చెప్పాలంటే ఇది ప్రమాదకరమైన కళ. ఎందుకంటే ఈ కళలో మన ప్రావీణ్యం సంపాదించేలోగే మన అవసరం గడిచిపోతుంది. సంపాదన ప్రావీణ్యాన్ని ఆ తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతుందన్నమాట. ఇతరుల సలహాలు చెబుతూ కాలం గడుపుతుంటాం. మనం చెప్పే సలహాలు ఇతరుల తల్లిదండ్రులు ఉపయోగపడతాయో లేదో గ్యారంటీ కూడా లేదు. కానీ ఏ ఇద్దరు పిల్లల పెంపకం ఒకే రీతిన సాగదు. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరిని ఒకే పద్ధతిలో పెంచడం కూడా కుదరదు. ఇద్దరు ఒకే రీతిలో తయారు కావడం కూడా జరగదు. ఈ విషయంలో కొంచెం ముందస్తు అవగాహన ఉండడం కొంత మెరుగు. పిల్లల పెంపకానికి సంబంధించి ఒక విషయం గురించి మాత్రం చిన్న సూచన చెప్ ఉంది. అదేంటో మనం అందరం చూద్దాం. ఎందుకంటే పిల్లల పెంపకం అనేది ఒక ప్రమాదకరమైన కళ. ఆధునిక జీవన శైలులు అనివార్యంగా భాగంగా మారిపోయిన అంశం స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్లు అనేవి సామాజికంగా ఎన్ని రకాల వికృతానికి కారణమవుతున్నాయో మనందరికీ తెలిసిందే. ఎన్ని అపసవ్య పోకడలకు మన జీవితాల్లో చుచ్చుకుని వచ్చాయో చెబుతున్న వాళ్ళు చాలా అనేక మంది ఉన్నారు. వ్యాసాలు, కవితలు, కథల రూపంలో స్మార్ట్ ఫోన్ చేస్తున్న దుర్మార్గాల గురించి పుంఖానుపుంఖాలుగా వస్తూనే ఉంది. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్మార్ట్ ఫోన్ వినియోగానికి మాత్రం సంబంధించిన వ్యవహారం కాదు, కానీ దాంతో ముడిపడి ఉన్న పిల్లల పెంపకానికి సంబంధించిన విషయం అన్నమాట. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ పిల్లలకి ఇవ్వకూడదు. పిల్లలకి పసిపిల్లలు ఉన్న చాలా కుటుంబాల్లో మనం గమనిస్తూనే ఉంటాం. పిల్లలకు తల్లి తల్లులు అన్నం తినిపించే సమయాల్లో ఆ పిల్లల చేతిలో స్మార్ట్ ఫోను ఉంటుంది. అందులో వారు ఎంచక్కా వీడియో గేమ్స్ ఆడుతూ తమ దృష్టి మొత్తం ఆ స్మార్ట్ ఫోన్లపై కేంద్రీకరించి ఒక రకమైన అను ఆనందానుభూతిని పొందుతూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. పిల్లలను ఆ రీతిగా ఆ లౌకిక అవస్థలో ఉంచి తల్లి వారికి అన్నం తినిపిస్తుంది అనమాట. అంటే పిల్లలకి ఒక రకమైన అంటే స్వయంగా అన్నం తినలేని పసిపిల్లల్లో ఇళ్ళలో మనం గమనించే పరిస్థితి ఏంటంటే వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఇచ్చో ఇదే ఏదో చేస్తూ వాళ్ళకి అన్నం తినిపించడం, ఇది చాలా తప్పైన పద్ధతి. అదే తరహాలో రెండు మూడేళ్ళు వయసు ఉన్న అంతకంటే పెద్ద ఉన్న పిల్లల్లో మరో రకాల వాతావరణం ఉందన్నమాట. పిల్లలు స్మార్ట్ ఫోన్ చేతిలో పట్టుకుని కనిపిస్తారు. వీడియో గేమ్స్ చూస్తూ గేమ్స్ ఆడుతూ ఉంటుంటారు. వారి తీరు వారి తీరు పట్ల తల్లిదండ్రులు లేదా అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యల స్పందన ఒక రకంగా ఉంటుంది. వీడికి చాలా తెలివితేటలు ఉన్నాయండి, ఈ ఫోన్లో చాలా ఆప్షన్స్ నాకు కూడా తెలియదు, వాడికి తెలుసు అంటూ ఉంటుంటారు. అన్నం తినిపించే స్మార్ట్ ఫోన్ బిడ్డకు చేతికిచ్చే తల్లుల మాట కూడా విచిత్రంగా ఉంటుంది. ఫోన్ ఇవ్వకపోతే వీడు తినడండి అంటూ ఉంటుంటారు. కేవలం స్మార్ట్ ఫోన్ గురించి మాత్రమే కాదు, ఇలాంటి చాలా సంగతులతో ముడిపడిన తల్లులు చేసిన సూచన ఏంటంటే అందరూ ఒకసారి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
ఇప్పుడు స్మార్ట్ ఫోన్ గురించే కాకుండా ఈ రోజున చాలామంది తల్లులు దీనివలన జరిగే దుష్ప్రభావం గురించి అవగాహన కూడా కొంతమందికి ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, స్మార్ట్ ఫోన్ పిల్లలకి ఇవ్వట్లేదు. కానీ భోజనం వల్ల పిల్లలతో చాలా సతమవుతున్నారు. వారు ఒక పట్టాన్ని తినరని, మారం చేస్తారని వారిని బతిమాలి బామాలి బుజ్జగించి వెంట పరుగులు పెట్టి ఇల్లంతా తిరుగుతూ అన్నం తినిపించాల్సి వస్తుందని చాలా ఇళ్లలో మనం చెప్తూనే ఉంటాం. అలాగే మరొక రకమైన వైఖరి కూడా గురించి చెప్పుకోవాలి. కొంచెం ఎదిగే పిల్లలు అలక కూడా అలవాటు అవుతుంది. వారు ఏదో ఒక డిమాండ్ ఇంట్లో వినిపిస్తారు. పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే అలుగుతారు. అలిగినప్పుడు వారు నిరసన చూపగల ఏకైక మార్గం అన్నం తినకుండా భీష్మించుకోవడం. అంటే ఏదో కొనమని అడుగుతారు, అది కొనకపోతే అలక చూపించి అన్నం తినకుండా భీష్మించుకుంటారు. నాకు వద్దు, నేను తిన్ను అని మాటలు చాలా విరుసుగా చెప్తుంటారు. ఇలాంటివన్నీ ఎదిగే ఎదుగుతున్న పిల్లల్ని తరచూ వినిపిస్తుంటారు. అప్పుడు ఇంట్లో దుస్సా ఒక్కోసారి బతిమలాడి బతిమలాడి వాళ్ళకి ఏదో వాళ్ళకి కావాల్సింది కోరికలు అనుచితంగా తమకు తెలిసిన తీర్చేస్తుంటారు కొంతమంది. కొన్ని ఇళ్ళల్లో అయితే రండంగా కొడతారు, పిల్లల్ని కొడతారు, తిడతారు, ఏడుపులు పెడబొబ్బులు ఇలాంటివన్నీ జరుగుతుందన్నమాట. ఇలాంటి అన్ని రకాల అనుభవాలు ఎదుర్కొంటున్న చవి చూస్తున్న తల్లులు చెప్ప ఏంటంటే, అమ్మలో ఏమంటే అన్నం ఇలాగ బదిలించి బెప్పించి అన్నం పెట్టకూడదు. ఎందుకంటే తల్లిదండ్రుల్లో అత్యంత సహజ భావన ఒకటి ఉంటుంది, మన పిల్లల్ని బాగా చూసుకోవాలి అనే భావన అనమాట. ఈ భావనకు ధనిక పేద తారతమ్యం కూడా లేదు. వారికి పూట గతి లేకపోవచ్చు, కానీ పిల్లలను బాగా చూసుకోవాలని, వారి కోరికలు మాత్రం తీర్చాలని ఇదంతా కోరికగా ఉంటుందన్నమాట. కష్టాలు పడి ఎదిగిన వారైతే తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని ఆరాటం కూడా కలిగి ఉంటారు. పిల్లల మీద ప్రేమ నిదర్శనంగా నిలిచి ఇలాంటి ఆలోచన అనేక ఆలోచన పర్యవసానమే. పైన చెప్పుకున్న ఇబ్బందులన్నీ కూడా పిల్లలకు భోజనం అనేది తల్లిదండ్రులకు ప్రాథమిక బాధ్యతగా అనుకుంటూ తినిపించడం కోసం పదే పదే తాపత్రయపడి వ్యవహారాలు జరుగుతుంటాయి. పిల్లల పోషణ తల్లిదండ్రుల బాధ్యతే, కానీ ప్రతిరోజు మూడు పూటలు తిండి పెట్టడం ఒకటే కాదు పోషణ. తిండితో పాటు వారికి బుద్ధులను తీర్చిదిద్దును, క్రమశిక్షణ అన్ని చ అన్ని తల్లిదండ్రుల బాధ్యతే. మూడు పూటలు తిండి పెట్టడమే కాదు, వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించడం, క్రమశిక్షణ అలవాటు చేయడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. ఈ విషయాన్ని కూడా అందరూ ఒప్పుకుంటారు. కానీ ఒక పూట పిల్లలు తిండి మానకపోతే ఏమవుతుంది అని ఆలోచన చేయడం కూడా తల్లిదండ్రులు సాహసించరు. అంటే నిజానికి అలా ఆలోచించాలి. ఎందుకంటే ఒక పూట తినకపోతే ఏటవుతుంది మనం ఆలోచించుకుని, ఎదుగుతున్న పిల్లలు భీష్మించినప్పుడు, పసిపిల్లలు మారం చేసినప్పుడు బతిమాడకుండా ఆ పూటకు వాటిని అన్నం పెట్టి మానేసి చూడాలి. ఫలితం మనకే అర్థమవుతుంది. ఒక పూట అన్నం తినకపోయినంత మాత్రాన పిల్లలకేమి కాదు. ఈ విషయం ఒప్పు తల్లి మనసుకు, తల్లి ప్రేమకు అంగీకరించు. కానీ ఈ ప్రవర్తన వల్ల, అనుచితమైన ప్రేమ వల్లనే పైన చెప్పుకున్న కొన్ని ఇబ్బందులు వస్తాయి.
పసివాడు అన్నం తినే తినననే మొండికేసాడు, ఏదో రకం వాడికి తినిపించని ఆడటంతో చేతిలో ఫోన్ పెట్టడం మనం అలవాటు చేస్తున్నాం. అందులో పిల్లలు వయసును బట్టి యూట్యూబ్లో రైమ్స్, కార్టూన్ చూసుకోవడం, గేమ్స్ ఆడడం వంటి వాటికి అడిక్ట్ అవుతున్నారు. ఇక్కడి నుంచి మొదలై ఫోన్ చేతికి ఇస్తే తప్ప అసలు అన్నం పొద్దున రాని పరిస్థితి ఏర్పడుతుంది. తొలినాళ్ళలో అసలు ఫోన్ ఇవ్వకపోతే, ఆ మాటకు వస్తే ఆ పూట అన్నం పెట్టకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది? పసిపిల్లలు కల్మషం ద్వేషం తెలియవు వారికి. ఫోన్ ఇవ్వను, తింటే తిను, తినకపోతే పో అని తల్లి చెప్తే కొంతసేపు మానం చేయొచ్చు, కానీ తర్వాత తల్లిని ద్వేషించరు. అప్పటికి అలిగి వెళ్ళిపోతారు. కానీ కాసేపు ఆకలి వేస్తుంది. ఆకలి వేసినప్పుడు వాళ్ళే వచ్చి అన్నం పెట్టమని అడుగుతారు. అప్పుడు పెట్టాలి. ఫోన్ ఇవ్వడం ఇవ్వకూడదు. కనీసం టీవీ పెట్టమని డిమాండ్ కూడా ఆ టైంలో వాళ్ళు చేయరు. చడి చప్పుడు చేయకుండా తిని వెళ్ళిపోతారు. ఏ వయసు పిల్లలైనా మారం చేసే సందర్భాల్లో ఈ సూత్రం వర్తిస్తుంది. అందుకనే తింట తింట నాకు పో అనేది వదిలేయాలి. అప్పుడే వాళ్ళే దారికి వస్తారు. ఎదిగిన పిల్లల విషయంలో తల్లులు ఇంకొంచెం కఠినంగా కూడా ఉండొచ్చు. వారి డిమాండ్ల కోసం అలిగి తినడం మానేస్తారు. వారిని బతిమలాడకుండా వదిలేయాలి. భోజనాన్ని పిలిచినప్పుడు ఇప్పుడు నాకు వద్దు అనే సందర్భాల్లో కూడా రెట్టించకుండా వదిలేయాలి. ఆకలి వేసినప్పుడు తింటారు. ఆహారం తీసుకోవడం అనేది, తినడం అనేది వారి అవసరం. ఈ అవసరం, ఈ అవగాహన ఎదుగుతున్న పిల్లల్లో కూడా కల్పించగలిగితే ఆ తల్లిదండ్రులు వైఫల్యం అవుతున్నట్టే. అణచిమైన డిమాండ్లకు శక్తి మించి తీర్చడం ప్రారంభిస్తే కుటుంబం కుంగిపోవడం మాత్రమే కాదు, పిల్లలు కూడా గాడి తప్పుతారు, క్రమశిక్షణ లేకుండా తయారవుతారు. పిల్లల పెంపకం అనేది కేవలం వారిని తినిపిస్తూ పుష్టిగా చూసుకోవడం మాత్రమే కాదు, ముందు చెప్పుకున్నట్టు వారి బుద్ధులు తీర్చడం, వ్యక్తిత్వాన్ని నిర్మించడం కూడా ప్రతి తల్లి చేయవలసింది పనే. వాళ్ళు అడిగారని స్మార్ట్ ఫోన్ చేతికి ఇచ్చేసి వాళ్ళకి మళ్ళీ నాకన్నా మేధావులు అని చెప్పుకోవడం కూడా మూర్ఖత్వం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.